హాయ్, హలో, నమస్తే, welcome to vlogging with Shiva. నేను ఈరోజు మీ ముందరికి ఒక కొత్త సిరీస్తో అయితే వచ్చేసాను. మీరు ఆల్రెడీ తమ్నైల్లోనే చూసుంటారు ఇది ఏం సిరీస్ అనేది. ఎస్, మనము కాణిపాకం సిరీస్ అయితే స్టార్ట్ చేస్తున్నామండి. ఇది ఒక చిన్న సిరీస్ అనమాట. ఈ యొక్క సిరీస్లో మీరు త్రీ నుంచి ఫోర్ వీడియోస్ వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మనం కాణిపాకంకి రాగానే మనం చూసే ఫస్ట్ ఆలయం ఏంది? మనందరికి ఇష్టమైన శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయం. ఈ ఈ సిరీస్లో స్టార్టింగ్ వీడియో కూడా అదే. మనము ఆలయం దగ్గరికి వెళ్ళి ఆలయం తాలూకా పూర్తి స్థల పురాణం, నిర్మాణం అంతా తెలుసుకుందాము. ఈ యొక్క ఆలయాన్ని కూడా చోళరాజైన కులోత్తుంగ చోళ అయితే నిర్మించారనమాట. మిగతావన్నీ అక్కడికి వెళ్ళి అయితే తెలుసుకుందాంలేండి. వీడియోని అయితే లైక్ చేసి స్టార్ట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి, ఇంకా temple దగ్గరికి అయితే వెళ్దాం. మనం మొత్తానికి ఆలయం దగ్గరికి అయితే వచ్చేసామండి. మనం లోపలికి వెళ్ళి స్థల పురాణం అంతా తెలుసుకునే ముందు ఈ ఆలయం తాలూకా టైమింగ్స్ అయితే తెలుసుకుందాము. ఈ ఆలయం ప్రతిరోజు ఉదయం ఆరు నుండి రాత్రి తొమ్మిది వరకు అయితే ఉంటుంది. ఓకే, రండి ఇప్పుడు ఆలయం లోపలికైతే వెళ్దాం. ఇప్పుడు మనం ఈ ఆలయం తాలూకా పూర్తి స్థల పురాణాన్ని అయితే తెలుసుకుందాం. పూర్వం ఈ యొక్క ప్రదేశంలో ముగ్గురు అన్నదమ్ములు అయితే నివసించేవారనమాట. ఆ ముగ్గురులో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇబ్బంది అయితే ఉండేదన్నమాట. ఒక అతనికి కళ్ళు కనిపీదు, ఇంకొక అతనికి చెవులు వినిపీదు, ఇంకొక అతనికి అయితే మాటే రాదనమాట. ఈ యొక్క ముగ్గురు అన్నదమ్ముల్లో ఒకరికొకరు తోడుగా వాళ్ళ యొక్క జీవనాన్ని అయితే సాగించేవారనమాట. అలా వాళ్ళు ఒక రోజు వాళ్ళ పొలంలో పనిచేసుకుంటూ ఉండగా వారికైతే వాళ్ళ బావిలో అయితే నీరు అయిపోతుంది. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడే ఉన్న ఒక ప్రదేశాన్ని ఎంచుకొని అక్కడ బావినైతే త్రవ్వాలనుకుంటారనమాట. అలా వాళ్ళు తవ్వడం మొదలు పెడతారు ఒక ప్రదేశాన్ని చూసుకొని. అలా వాళ్ళు మొదట త్రవ్వేటప్పుడు అయితే వాళ్ళకి వాళ్ళు పారతో కొట్టేటప్పుడు ఒక రాయికి తగిలిన శబ్దం అయితే విని వాళ్ళు ఆశ్చర్యపోయి ఏముందో అని కొంచెం తవ్వేటప్పుడు వాళ్ళకి తెలుస్తుంది ఆ ఒక రాయి నుండి రక్తం వస్తుందని. దాన్ని వాళ్ళు చూసి చూసి ఆశ్చర్యపోయి ఏముందా అని మొత్తం త్రవ్వగా అక్కడ స్వయంభుగా ఒక బావి లోపల వెలిసిన ఒక vinayaka స్వామి యొక్క విగ్రహం అయితే కనిపిస్తుంది. వాళ్ళు ఆ ఒక స్వామిని ముట్టంగానే వాళ్ళకున్న ముగ్గురికి ఉన్న మూడు సమస్యలు అయితే తీరిపోతాయి. కళ్ళు లేని అతనికి కళ్ళు రావడం, చెవులు వినిపిన అతనికి చెవులు రావడం, మాటలు మాట్లాడలేని అతనికి మాట రావడం, ఇవన్నీ వస్తాయి. ఇది తెలుసుకున్న ఊరు ప్రజలందరూ ఈ యొక్క ప్రదేశానికైతే తండోపతండాలుగా అయితే వచ్చేస్తారు. అంతమంది ఇక్కడికి వచ్చిన తర్వాత స్వామివారిని బయటికి తీయాలనుకుంటారు. ఆ అడుగు బాగా మొత్తం తీసి బయట పెట్టాలనుకొని ఊరోళ్ళందరూ అయితే త్రవ్వడం మొదలు పెడతారు. అలా మొదలు పెట్టినా కూడా వాళ్ళకైతే ఒక ఎండ్ అనేది రాదనమాట. వాళ్ళు ఎంత త్రవ్వినా కూడా స్వామివారు అయితే బయటికి రారు. వాళ్ళు ఇది ఇంకా వద్దనుకొని వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా త్రవ్వడం ఆపేసి దేవుడికి ఇంకా పూజ చేయాలని అయితే నిర్ణయించుకొని దేవుడికి కొబ్బరికాయలు పూలు పెట్టి స్వామివారికి అయితే పూజించేవారు. అలా ఆ రోజు ఆ గ్రామస్తులు కొట్టిన కొబ్బరికాయకి ఆ ఒక నీళ్లు దాదాపు ఒకటిన్నర ఎకరం అయితే పారిందంట. ఆ రోజు పారిన ఆ ఒకటిన్నర ఎకరాలో కొబ్బరి నీళ్లు ఆ ఒక సంఘటన ద్వారా ఈ యొక్క ఊరికి అయితే కాని పారే అని అయితే పేరు వచ్చింది. ఆ పేరు కాస్త కాలక్రమేణా అయితే కాణిపాకంగా అయితే మారింది. ఇప్పటికీ కూడా స్వామివారు అయితే ఒక బావి దగ్గరే ఉంటారు. అలాగే ఆ బావిలో నుండి నిరంతరం ఇప్పటికీ నీరు వస్తూనే ఉంది. ఫ్యూచర్లో కూడా నీరు వస్తూనే ఉంటది అన్నమాట ఒక బావిలో. ఓకే, ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ యొక్క ఆలయంలో మరొక ఎత్తు మనం చిన్నప్పటి నుండి ఎన్నోసార్లు విని ఉంటాం. విని ఆశ్చర్య కలిగించే ఒక విషయం ఏంటంటే ఈ ఆలయంలో స్వామివారి యొక్క విగ్రహము ప్రతి సంవత్సరం అయితే పెరుగుతూ వస్తుందని అయితే గమనించారనమాట. ఇది ఎలా అనేది ఎవ్వరికి అర్థం కాదు, కానీ స్వామివారి యొక్క మూర్తి అయితే పెరుగుతూ వస్తుంది. దీన్ని మనం చూడొచ్చు. అది ఎలా అంటే మనం స్వామివారిని దర్శించుకొని అయితే బయటికి రా వస్తాం కదా, ఆ బయటకు వచ్చేటప్పుడు మనం ప్రదక్షిణ మార్గాలు ఉంటాయి. ఆ ప్రదేశంలోనే మనకి స్వామివారి యొక్క వెండి కవచాలు ఉంటాయి కదా, ఆ కవచాలు అయితే అక్కడ డిస్ప్లే చేసి ఉంటారనమాట. పంతొమ్మిది వందల నలభై ఐదు నుండి రెండు వేల ఇరవై వరకు స్వామివారికి వాడిన ఒక వెండి కవచాలను అయితే అక్కడ పెట్టుంటారు. అది మీరు చూస్తే అర్థమైపోతుంది. ఇదే ఈ యొక్క ఆధారం అనమాట. మనం ప్రత్యేకంగా చూడాల్సిన ఆధారం ఏదన్నా ఉందంటే స్వామివారికి వాడిన ఈ యొక్క వెండి కవచాలే. అన్ శక్తివంతమైన యొక్క vinayaka స్వామి యొక్క చరిత్ర అయితే ఇదే. ఈ యొక్క వరసిద్ధి vinayaka స్వామి చరిత్ర అంతా మీకు అర్థమైంది అనుకుంటున్నా. పూర్వం ఈ ఆలయ ప్రాంగణంలో జరిగిన ఒక చరిత్రను అయితే తెలుసుకుందాము. పూర్వము ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. అన్న పేరు వచ్చి శంకుడు, తమ్ముడి పేరు వచ్చి లిఖితుడు. వీళ్ళిద్దరూ ఈ యొక్క కాణిపాకం దారి గుండా అని అయితే నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అలా వెళ్తున్నప్పుడు తమ్ముడు లిఖితుడికి అయితే ఆకలి వేస్తుంది. ఆకలి వేసినప్పుడు ఆయన ఏం చేస్తారంటే ఈ చుట్టుపక్కల మామిడి తోటలు ఉండేవన్నమాట. ఆ మామిడి తోటలో నుండి ఒక మామిడి పండును కోసుకొని తినాలని అయితే అనుకుంటారు. కానీ అన్నైన శంకుడు మాత్రము అలా చేస్తే అది దొంగతనం అవుతుంది, తినద్దు అని అయితే చెప్తారు. కానీ లిఖితుడు వినకుండా ఒక మామిడి పండుని తెంపుకొని అయితే తినేస్తారు. తినిన తర్వాత ఆ ఒక మామిడి తోట తాలూకా తోటమాలి వచ్చి అరుస్తారు. అలా అరిసినప్పుడు లిఖితుడు అలాగే ఆ ఒక తోటమాలి ఇద్దరు గొడవ పడతారనమాట. అలా గొడవ పడేటప్పుడు ఆ గొడవ పెద్దదయ్యి ఈ యొక్క కాణిపాకాన్ని అప్పుడు పరిపాలిస్తున్న రాజు వరకు అయితే వెళ్తుంది. అప్పుడు వీళ్ళు ముగ్గురు కలిసి ఆ రాజు దగ్గరికి అయితే వెళ్తారు. అప్పుడు వీళ్ళు ముగ్గురు రాజు దగ్గరికి వెళ్ళిన తరువాత ఆ రాజు అయితే అడుగుతారు, ఈ యొక్క సంఘటనని చూసిన ప్రత్యక్ష సాక్షి ఎవరైనా ఉన్నారా అని. కానీ ఎవరు లేరు, ఒకరున్నారు. అది ఎవరంటే లిఖితుడి యొక్క అన్నైన శంకుడు. అతన్నైతే అడుగుతారనమాట రాజు, మీ తమ్ముడు ఆ మామిడి పండు తిన్నారా లేదా అని అడగ్గా ఆయన కొంత సమయం ఆలోచిస్తారు. ఎందుకంటే ఒకవైపు చూస్తే ధర్మం, మరోవైపు చూస్తే వాళ్ళ తమ్ముడు. ఆయనకి ఏం చేయాలి ఏమని అర్థం కాదు. అలా కొంతసేపు ఆయన ఆలోచించిన తర్వాత ధర్మమే జయ గెలవాలి అనేసి ఆయన వచ్చేసి మా తమ్ముడు తిన్నాడు అంటే లిఖితుడు తిన్నాడు అని అయితే రాజుకు చెప్తారు. దాంతో కోపగించుకున్న రాజు ఏం చేస్తారంటే ఆ యొక్క లిఖితుడి యొక్క రెండు చేతులను నరికేస్తారనమాట. అలా నరికేసిన తర్వాత వాళ్ళ అన్న అయిన శంకుడు బాధపడతాడు, నా వల్లే నా తమ్ముడి యొక్క రెండు చేతులు పోయాయి అని అయితే బాధపడతారు. అలా బాధపడుతూ ఉండంగా అలా బాధపడుతూ ఉన్న ఆ శంకుడు ఇక్కడే ఉన్న ఒక నది వద్దకు వచ్చి తను ఆత్మహత్య అయితే చేయాలనుకుంటారు. అప్పుడే ధర్మదేవత వచ్చి నీ యొక్క ధర్మానికి నేను కట్టుబడి ఉన్నాను అని చెప్పి ఆయనకు ఒక సలహా ఇస్తుంది. అది ఏమిటంటే, నీ తమ్ముడిని పిలుచుకొని వచ్చి ఈ యొక్క నదిలో స్నానం చేయమని చెప్పు, అప్పుడు చేస్తే తన యొక్క రెండు చేతులు తిరిగి వస్తాయి అని అయితే చెప్తారనమాట ధర్మదేవత. అలా చెప్పి ధర్మదేవత అయితే అదృశ్యమవుతారు. అప్పుడు శంకుడు వెళ్ళి తన తమ్ముడిని పిలుచుకొని వచ్చి ఒక నదిలో అయితే స్నానం చేపిస్తారు. స్నానం ఆచరించిన వెంటనే అతనికి రెండు చేతులు అయితే వచ్చేస్తాయి అన్నమాట. అలా ఒక చేతులు లేని వారికి చేతులు, చేతులను ఏమంటారు, బాహువులు అంటారు కదా. అలా లేని వారికి ఆ నదిలో స్నానం చేయడం వల్ల చేయి వచ్చింది కనుక ఆ ఒక నదికైతే బాహు నది అని అయితే పేరు వచ్చింది. ఆ ఒక్క బాహు నదే ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క నది. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఏమీ లేదు, మొత్తం ఖాళీ, మొత్తం చెట్లతో ఒక్క రవ్వ నీళ్లు కూడా లేదనమాట. ఇదే నేను మీకు చెప్పిన ఈ యొక్క బాహు నది. ఈ బాహు నది చాలా చాలా అద్భుతంగా అయితే ఉందండి, కానీ నీరైతే లేదు. మీరు గూగుల్ గూగుల్లో చూసారనమాట, అప్పుడిప్పుడు వాటర్ ఉంది. ఆ ఫోటో కావాలంటే మీకు పెడతాను చూడండి. ఇప్పుడైతే ఈ స్టేట్లో ఉంది, అసలు వాటర్ చిన్న చుక్క కూడా లేదండి ఇక్కడ. ఓకే, ఇది ఈ యొక్క బాహు నది. ఈ యొక్క నేను మీకు ఈ ఆలయంలో జరిగిన, ఈ యొక్క ప్రాంగణంలో జరిగిన చరిత్ర అయితే ఇది. ఇది ఎక్కడుందంటే, మనము ఈ గుడికి ఈ రోడ్డుకి ఎంటర్ అయ్యేటప్పుడు మనకి ఆర్చ్ వస్తుంది కదా, ఆ ఆర్చ్ దాటి కొంత దూరం ముందరకు రాగానే మనకి ఈ రోడ్డు వస్తుంది అనమాట. ఇక్కడే మీకు ఒక హోటల్ కూడా కనిపిస్తుంది చూడండి. హోటల్ శ్రీ ఆర్యా భవన్ అనే ఒక హోటల్ అయితే ఉందన్నమాట. ఆ హోటల్కి ఆపోజిట్లోనే మనకి ఈ యొక్క బహుదాన్ రివర్ అయితే ఉంది. ఇంత అద్భుతమైన చరిత్ర గల ఈ యొక్క బాహు నది ప్రజెంట్ చాలా చాలా దీనమైన స్థితిలో ఉందండి. ఈ యొక్క నదిలో ఒక్క రవ్వ నీరు లేదు, మీరు చూసే ఉండవచ్చు. అలాగే దీన్ని చాలా చాలా చెప్పేక చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ యొక్క ఈ యొక్క ప్రాంగణాన్ని అయితే బాత్రూమ్స్కి యూజ్ చేస్తున్నారు. అలాగే చాలా మంది మందు వేస్తున్నారు. అట్లీస్ట్ ఇక్కడ మీకు ఈ యొక్క ఆలయం తాలూకా, ఈ యొక్క పురాణం తాలూకా బోర్డు ఏమి ఉండదు. అసలు ఇది బాహు రివర్ అని కూడా ఒక బోర్డు కూడా ఉండదండి ఇక్కడ. అందుకనేసి ఇక్కడ ఎవరికి తెలియకుండా ఈ యొక్క ప్లేస్ తాలూకా ప్రాముఖ్యత అందరూ దీన్ని అయితే నాశనం చేసేస్తున్నారు. I hope ఈ వీడియో ద్వారా చూసి ఎవరైనా మారితే మంచిదేగా.
ఈ ఆలయంలో ప్రతిరోజు సాయంత్రం ఐదు నుండి ఐదున్నరనైతే ఇక్కడ సత్య ప్రమాణ సమయం అని అయితే అంటారు. ఇంతకీ ఏంటి అంటే ఎవరన్నా ఇద్దరి మధ్య గొడవలయ్యి లేదా ఏదో ఆస్తి పంపకాల్లోనో ఇతర ఇతర విషయాల్లో ఇద్దరి మధ్య గొడవ అయినప్పుడు వాళ్ళ తరపున వాళ్ళే న్యాయం చెప్తారు కదా, నేను చెప్పింది నిజం, నేను చెప్పింది అబద్ధం అని. ఇలా తేలనప్పుడు ఇక్ ఈ ఆలయం దగ్గరకు వచ్చి మొదట కోనేరులో స్నానం చేసి మూడు ప్రదక్షిణాలు ఆలయానికి చేసిన తర్వాత వాళ్ళైతే స్వామివారి ముందరైతే నిలబడుకుంటారు. అలా నిలబడి వాళ్ళైతే సత్య ప్రమాణాలు అయితే చేస్తారనమాట. అలా వాళ్ళు దేవుడి ముందర ప్రమాణాలు చేసి వాళ్ళ తరపున వాళ్ళే వాదించుకుంటారనమాట. అలా ఎవరైతే నిజం చెప్తారో వాళ్ళైతే పర్లేదు, సేఫ్గానే ఉంటారు. కానీ ఎవరైతే అబద్ధం చెప్తారో వాళ్ళు దాని తర్వాత జరిగే రెండు మూడు నెలల్లోనే వాళ్ళ యొక్క మానస్థితి లోపించడము, లేకపోతే ఏదో ఒక వ్యాధి అనారోగ్యంతో వాళ్ళైతే ఇబ్బంది పడతారనమాట. ఆ ఒక్క ఇబ్బంది పడే సమయంలో వాళ్ళు చేసిన తప్పును వాళ్ళు అంగీకరించి ఈ యొక్క ఆలయానికి వచ్చి నలభై రోజుల పాటు ప్రదక్షిణాలు చేసి స్వామివారిని దర్శించుకుంటే వాళ్ళ యొక్క మానసిక స్థితి అయితే స్థిరపడుతుంది అని అయితే ఇక్కడ భక్తులైతే నమ్ముతారనమాట. నమ్మడమే కాదు, ఇది కొన్ని సంవత్సరాలుగా అయితే ఈ యొక్క పద్ధతి జరుగుతూనే ఉంటుంది. అంతెందుకు, మనం రీసెంట్గానే ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఈ యొక్క విషయం న్యూస్ ఛానల్లో హైలైట్ చేసి మరీ వైరల్ అయిందనమాట. కొంతమంది రాజకీయ నాయకులు ఇక్కడికి వచ్చి ప్రమాణాలు చేసి మరీ చెప్పారని చెప్పేసి అంత ఒక విశేషం ఉంది ఈ యొక్క ఆలయ ప్రాంగణానికి. ఇప్పుడు ఈ ఆలయం తాలూకా నిర్మాణం విషయానికి వస్తే ఈ యొక్క ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలో చోళరాజైన కులోత్తుంగ చోళ ఈ యొక్క ఆలయాన్ని అయితే నిర్మించారు. ఆయన తరువాత పదమూడు వందల ముప్పై ఆరవ సంవత్సరంలో విజయనగర రాజులు ఈ యొక్క ఆలయాన్ని అయితే పునరుద్ధరించి ఈ యొక్క ఆలయాన్ని ఇంకొంచెం భారీగా అయితే నిర్మించారనమాట. మీరు చూసినట్టయితే ఈ యొక్క ఆలయం గత ఏడు ఎనిమిది సంవత్సరాల్లో చాలా అభివృద్ధి అయితే జరిగిందనమాట. దానికి కారణం యుఎస్లో ఉన్న శ్రీనివాస్ అనే వ్యక్తి వచ్చి ఈ యొక్క ఆలయానికి దాదాపు కోటి రూపాయల దాకా అయితే డొనేషన్ ఇచ్చారంట. ఆయన ఇచ్చిన తర్వాత నుండి ఈ యొక్క ఆలయంలో ఎన్నో మార్పులు అయితే మీరు చూడొచ్చు. ఎంతో పెద్దగా మండపాలు నిర్మించారు. అలాగే ఆలయం మొత్తం ఇప్పుడు అప్పటికి ఇప్పటికి సంబంధం లేకుండా చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారు. గర్భాలయం అయితే చాలా పెద్దదిగా అయితే చేశారనమాట ఈ యొక్క ఆలయానికి. అంతేకాకుండా ఈ యొక్క ఆలయంలో కొన్ని ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకి టెంపుల్కి ఎంటర్ అవ్వగానే మనకి ఆంజనేయ స్వామి అయితే కనిపిస్తారు. ఈ యొక్క క్షేత్రానికి ఆయనే క్షేత్ర రక్షకుడు ఆంజనేయ స్వామి వారే అనమాట. ఇలాగ మనకి కొన్ని ఉపాలయాలు అయితే ఉన్నాయి. ఈ యొక్క ఆలయం ప్రాంగణం కూడా ఇప్పుడు చాలా పెద్దదిగా అవడం, అలాగే రాజగోపురము, బలిపీఠము, ఎన్నో ముఖమండపాలు, అద్దమండపాలతో ఇప్పుడు గుడి చాలా చాలా అద్భుతంగా భక్తులతో అయితే కిటకిటలాడుతూ అయితే ఉందన్నమాట.
ఇదండి వాళ్ళ వీడియో. వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నాకు ఈ యొక్క వీడియో చాలా చాలా స్పెషల్ అండి. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి vinayaka స్వామి అంటే చాలా ఇష్టం. దానికి తోడు నేను ఈ యొక్క కాణిపాకానికి వచ్చి ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయితే అవుతుందన్నమాట. దీంతో ఇంకో హైలైట్ ఏంటంటే మన ఛానల్లో మనం అప్లోడ్ చేసిన ఫస్ట్ vinayaka స్వామి ఆలయం అయితే ఇది. I hope మీకు ఈ ఆలయం తాలూకా స్థల పురాణం, నిర్మాణం అవన్నీ అర్థమైందని అనుకుంటున్నాను. దీనికి ముందు ప్రీవియస్ వీడియోస్ మీరు చూసినట్టయితే యోగి మల్లవరంలోని థౌజండ్ ఇయర్స్ వరల్డ్ టెంపుల్ని, అలాగే అలిపిరి చరిత్రను మనము వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాము. ఆ వీడియో తాలూకా లింక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్ చేయండి. ఈ వీడియోలో స్థల పురాణంలో మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే నాకు కమెంట్ చేయండి, మీకు పక్కా రిప్లై ఇస్తాను. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందరకు వస్తా. అంతవరకు మీ శివవరప్రసాద్ సైనింగ్ ఆఫ్.